ఫ్రెండ్స్, మనం అనుకున్న సాటర్డే ఎపిసోడ్కి సంబంధించిన ప్రొమో అయితే వచ్చేసింది. యాక్చువల్లీ వాళ్ళ చాలా లేట్గా వచ్చింది. జనరల్గా అయితే ప్రొమోస్ ఎప్పుడు కూడా ఫైవ్ ఫైవ్ థర్టీ మధ్యలో వస్తాయి. ఇవాళ సిక్స్ థర్టీ అయిపోయింది. రీతుకు మాత్రం దిమ్మ తిరిగే షాక్ వచ్చింది. అయితే తప్పు ఒకరు చేస్తే మాత్రం శిక్ష ఇంకోటికి పడింది అన్నట్టుగానే అయింది. యాక్చువల్లీ పవన్ డెమోన్ తన గేమ్ అయితే తను జెన్యున్ గానే ఆడాడు, అదైతే మాత్రం మనం చెప్పొచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. కానీ చెడ్డ స్నేహం ఉండటము, చెడ్డ గురువు ఉండటం వల్ల మనిషి ఎంతలాగా తన గ్రాఫ్ పడిపోతుందని చెప్పేదానికి పవన్ డెమోన్ కూడా ఎగ్జాంపుల్. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను వినండి. పవన్ డెమోన్ని ఫస్ట్ సెలెక్ట్ చేసింది అయితే రితునే, ఓకే. కానీ ఆ తర్వాత రితువే కాకుండా అక్కడున్న వాళ్ళెవరు, సంజన కానీ లేకపోతే ఇమాన్యుల్ కానీ పవన్ డెమోన్ ఓకే అన్నారు. ఓకే, ఎందుకంటే కొంచెం సైలెంట్గా ఉంటాడు, కొంచెం హంబుల్గా ఉంటాడు అని చెప్పేసి. అయితే అంతవరకు బాగానే ఉంది. వీళ్ళు భరణిని అంటే రితు ఏంటంటే పవన్ డెమోన్కి ఎటువంటి అడ్డు ఉండకూడదని చెప్పేసి భరణిని తీసేయడం జరిగింది. ఎలాగా, ఒక fake reason, fake silly rule పెట్టి, అసలు ఆ రూల్ ఎందుకు పెట్టిందో తెలీదు, ఎలా పెట్టిందో తెలీదు, ఎందుకు తీసేసిందో తెలీదు. ఒక పెద్ద అరవం రాని వాళ్ళకి తమిళ పిక్చర్ చూసినట్టుగా అయిపోయింది. అయిపోయిందా అదంతా కూడా నాగార్జున సార్ వీడియోలు వేసి చూపించడం జరిగింది. ఇప్పుడు మ్యాటర్ ఏమైంది అంటే బిగ్ బాస్ మళ్ళీ వీళ్ళ ముగ్గురికి అంటే భరణికి, పవన్ డెమోన్కి, ఇమాన్యుల్కి ముగ్గురికి కలిపి ఒక టాస్క్ పెట్టడం జరుగుతుంది. అది ఎప్పుడు పెట్టడం జరుగుతుందంటే ఇమీడియట్ గా జరుగుతుంది, కొన్ని రోజులు గ్యాప్ ఉంటుంది. అప్పటి వరకు no captain in Bigg Boss season nine house. సాధారణంగా ఇటువంటి నో కెప్టెన్ టాస్క్లను ఎప్పుడు జరుగుతాయంటే ఒక ఆరో వారంలోనో ఏడో వారంలోనో ఆ బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ బాగా శృతి మించేసి చేస్తే అప్పుడు అలా జరుగుతుంది. కాకపోతే ఈసారి రెండో రోజు నుంచి, రెండో వీక్ నుంచే ఈ రకమైన రచ్చ మొదలైపోయింది అనమాట. అయితే రితుకి కనీసం తను తప్పు చేశాను అన్న చిన్న గిల్ట్ ఫీలింగ్ కూడా లేదు. ఏమంటుందో తెలుసా, పైగా నేనే తన నువ్వు ఈ వారం కెప్టెన్ అవ్వు అని చెప్పేసి తనకి చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్తాను వినండి. రితు ఇంత ఓపెన్ గా పవన్ డెమోన్ కెప్టెన్ అవ్వాలి అని చెప్పేసి మేనిఫెస్ట్ చేస్తుందని చెప్పేసి నాకు సార్ చెప్పారు కదా. మరి సంచాలకగా ఆ కెప్టెన్సీ టాస్క్ రితునే పెట్టడం వెనకాల మీకు బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్ అర్థమైందా? అసలు నిజాలన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి అనమాట. అయితే నాకు సార్ ఏమంటారంటే కెప్టెన్సీ టాస్క్ లేదు అంటే మళ్ళీ పెట్టడం జరుగుతుంది కెప్టెన్సీ టాస్క్, మళ్ళీ కెప్టెన్ ఎన్నుకోవడం జరుగుతుంది. ఈసారి కూడా పవన్ డెమోన్ గెలిస్తేనే అప్పుడు తను మళ్ళీ తిరిగి వస్తాడనమాట. అయితే ఇక్కడ నేను ఈ వీడియో స్టార్టింగ్ లో ఒక పాయింట్ అన్నా, శిక్ష ఒకళ్ళకి పనిష్మెంట్ ఒకళ్ళు చేసే శిక్ష ఒకళ్ళకా అని చెప్పేసి. ఇక్కడ అలాంటిది ఏమి లేదు. ఎందుకనంటే శిక్ష యాక్చువల్లీ రితుకు పడిపోయింది. తను తప్పుడు సంచాలకుగా వ్యవహరించినందుకు రేపొద్దున అందరూ నామినేషన్ వేస్తారు. నాకు తెలిసి ఇంతకన్నా గిల్ట్ ఫీలింగ్ ఇంకోటి ఉండదు. ఆడియన్స్ దృష్టిలో కూడా ఈమె ఒక పెద్ద ఆ ఫేక్ పర్సన్ గా తెలిసిపోయింది. అయితే పవన్ డెమాన్ కి ఏమైంది అంటే పవన్ డెమాన్ అప్పుడు ఆడిన టాస్కే మళ్ళీ ఆడాలి, అంటే ఎగ్జామ్ రీషెడ్యూల్ అన్నట్టుగానే అయిందనమాట. ఎందుకంటే ఇందాక చెప్పినట్టుగా చెత్త గురువు, చెత్త సాన్నిహిత్యం, అంటే మన మనల్ని చూ మన ఫ్రెండ్స్ని చూసి మనల్ని చూడాలి, ఇల్లుని చూసి ఇల్లాలను చూసి ఇంటిని చూడండి, ఇంటిని చూసి ఇల్లాలను చూడండి అన్న ఒక సామెత ఉంటది కదా. అలాగే ఫ్రెండ్ని చూసి మనల్ని చూడాలంట, స్నేహితులను బట్టే మనం ఏంటి అనేది చెప్పొచ్చంట. అలాగే పవన్ డెమోన్ ఏం చేశాడంటే ఈ కంటెంట్ కోసమో లేకపోతే వేరే ఉద్దేశంతోనో ఈ రితుతో క్లోజ్ అవ్వడం జరిగింది. అయితే చెడు సావాసం చెడపక్ర చెడేవు అన్నట్టుగా, అలాగే ఆరు నెలలు సావాసం ఉంటే వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అవుతారు అన్నట్టుగా మిగతా వాళ్ళందరూ రితుతో దూరంగా ఉన్న వాళ్ళందరూ బాగుపడ్డారు. ఫర్ ఎగ్జాంపుల్ రితుకి దూరంగా ఉన్న తనూజ తను చాలా తన గ్రాఫ్ అద్భుతంగా పెరిగింది. రితుకు దూరంగా ఉన్న ఇమాన్యుల్ చాలా జెన్యున్ గా గేమ్ ఆడుతూ ఆడియన్స్ గుర్తింపు తెచ్చుకున్నాడు. రితుకి దూరమైన భరణి కూడా మంచిగా గేమ్ ఆడాడు. ఇక కళ్యాణ్ వచ్చేసరికి కళ్యాణ్ ఇంకో పెద్ద ట్విస్ట్ జరిగిందండి. అదేంటంటే మీకు ఒక గేమ్ గుర్తుందా? ఈ వీక్ స్టార్టింగ్ లో కాలచక్రం అని ఒక పెద్ద వీల్ ఇచ్చారు. ఓ చక్రం ఇస్తే చివర్లో ఎవరున్నారంటే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ పక్కన సుమన్ శెట్టి, శెట్టి పక్కన మన డెమాన్, డెమాన్ పక్కన హరిత హరీష్ గారు. అయితే ఏమైంది, ఈయన ఉన్నాడు కదా మన కళ్యాణ్, రెండు చేతులతో ఒకటి వదిలేసి ఇంకోటి పట్టుకుని సుమన్ గారిని తోసేయడం జరిగింది. అది అది ఒక రకంగా చెప్పాలంటే ఇదే కదా, లైక్ దాన్ని ఏమంటారంటే తను ఆడింది ఫేకే, తను ఆడింది తప్పు, రాంగ్ గేమ్ అది. యాక్చువల్లీ నిజానికి అక్కడ పవన్ కళ్యాణ్ వెళ్ళిపోయినప్పటికీ కూడా సుమన్ శెట్టిని డెమాన్ హ్యాండిల్ చేశాడు కాబట్టి గెలిచేది ఓనర్సే. కానీ పవన్ కళ్యాణ్ ఆడిన ఆట తప్పు కదా. సో ప్రియానైతే చెడామడా చెడు కూడా ఆడుకోవడం జరిగింది ఈ విషయం మీద కూడా. ప్రియాని ఫస్ట్ పవన్ కళ్యాణ్ గురించి, ఆ తర్వాత నిన్న ఆ సంజన రీతు సంచాలక్ గురించి, మధ్యలో వచ్చేసరికి సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అని దాని గురించి, ఇలా ఒకదాని గురించి కాదు పడతానే ఉన్నాయన్నమాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఓనర్స్ అందరినీ కూడా టెనెంట్స్ చేస్తారు, టెనెంట్స్ అందరినీ కూడా ఓనర్స్ చేస్తారు. ఇక పవన్ కళ్యాణ్కి కూడా ఇది ఒక రకంగా చెప్పాలంటే బ్యాడ్ నేమ్ అని చెప్పాలి. మీకు ఇప్పుడు అర్థమైందా? రితు నమ్ముకున్న ఇద్దరికి బ్యాడ్ నేమే వచ్చింది, మీకు అర్థమైంది కదా. ఈ రితు ఈ మధ్య కాలంలో ఓనర్స్ తో దగ్గరగా ఉంటుంది, మీరు గమనించండి. డెమాన్ పవన్ తో, ఈ మన శ్రీజ, ప్రియా వీళ్ళతో ఉంటుంది. సో వాళ్ళకి ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే దరిద్రం పెట్టింది. భరణి గారు ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చారంటే ఈ ప్రోమో స్టార్టింగ్ లో బాగా అయిందా, నేను అప్పటికీ చెప్తూనే ఉన్నా, నేను మాట్లాడకపోవడం నయమైంది, బాగా అయింది బాగా అయింది అన్నట్టుగా ఆయన ఫీలింగ్ ఉందన్నమాట. ఎందుకంటే పాపం అనవసరంగా ఆయన గేమ్ నుంచి తీస్తారు. ఆయనకి చేయి బాగోకపోయినప్పటికీ కూడా పాపం గేమ్ ఆడారు, ఆయన మంచి టఫ్ కాంపిటీషన్ ఇచ్చారు. ఎందుకనంటే ఒక thirty years thirty five years లోపు ఉన్న వాళ్ళ ఎనర్జీ వేరు, ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళ ఎనర్జీ వేరు.
అఫ్ కోర్స్ భరణి గారు మంచి ఫిట్నెస్ ఫ్రీక్ మనందరికీ తెలిసిందే. కానీ ఆయన అప్పటికే పాపం చెయ్యి దెబ్బ తగిలి ఆ మా పెయిన్ కిల్లర్స్ వాడుతూ డ్రౌజీగా ఉన్నారన్న సంగతి మనకు తెలిసిందే. అయితే రితు నమ్ముకున్నందుకు ఓనర్స్ టెనెంట్స్ అయ్యారు, టెనెంట్స్ ఓనర్స్ అయ్యారు. రితుకి ఇంకొక పనిష్మెంట్ ఏదో ఉంది అని చెప్పి టాక్ అన్నమాట. అయితే పవన్ కళ్యాణ్ విషయంలో అఫ్ కోర్స్ ప్రియా తప్పే చేసింది, కానీ దానివల్ల ఆ గేమ్ ఏం మారదు కాబట్టి ప్రియా చేసిన తప్పు పక్కన పెట్టేస్తే రితు చేసిన తప్పు తప్పు కాదు సారీ తప్పులు. తను తను నమ్ముకున్న రాముని ముంచేద్దామని ట్రై చేసింది, తను ఎంతో నమ్మిన ఇమాన్యుయల్ని గుడ్డిగా మోసం చేసింది, తను ఫ్రెండ్ అనుకున్న తనూజానే తోసేద్దాం అనుకుంది, తను నమ్మిన పవన్ డెమోన్ని అడ్డదారిలో కెప్టెన్సీ టాస్క్ గెలిపించింది. ఇంక ఇంతకన్నా రితు గురించి నేను ఏం చెప్పాలండి, ఏవి చెప్పలేం. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రియా సుమన్ శెట్టి గారికి సారీ చెప్పిందంట. అయితే సుమన్ శెట్టి అన్నారంట, ఇప్పుడు ఏముందమ్మా చేసేవన్నీ తప్పులు చేసేసావు నువ్వు, ఆ ఆడాల్సిన గేమ్లో అన్నీ చేసేసి ఇప్పుడు సారీ చెప్తే నేను ఏం చేసుకోగలను అన్నారంట. కరెక్టే కదా, నేను కూడా పొద్దున్న వీడియోలో అదే అనుకున్నా, వీళ్ళు చెయ్యాల్సిన తప్పులు చేసేస్తున్నారు, కెప్టెన్సీ టాస్క్ ఎవరికో రావాల్సింది ఎవరి నుంచో తీసేస్తున్నారు. ఆ చివర్లో నాకు సార్ అడిగితే అంటే దొరికితే దొంగ లేకపోతే దొర అన్నట్టుగానే ఉంది వీళ్ళ పద్ధతి. ఒకవేళ నాకు సార్ చెప్పకపోతే మేమేం తప్పు చేయలేదు, మేము చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంటారు. ఆయన చెప్పలే, ఆయన చెప్పాడు అనుకోండి సారీ అంతే అయిపోయింది. మీకు అర్థమైందా మ్యాటర్? ఇంత దరిద్రంగా ఉంటాయన్నమాట వీళ్ళ విషయాల్లో పరిస్థితులు. మొత్తానికైతే మాత్రం ఆ రీతుకి బాగా కోటింగ్ పడింది. పవన్ డెమోన్ కెప్టెన్ కెప్టెన్ నుంచి పక్కకు తప్పుకున్నాడు. మళ్ళీ వాళ్ళకి టాస్క్ పెట్టడం జరుగుతుంది. టాస్క్ లో ఎవరు గెలుస్తారో వాళ్ళే కెప్టెన్ అవుతారు. అప్పటి వరకు బిగ్ బాస్ సీజన్ నైన్ కి కెప్టెన్ అనేవాడు లేడు.